ఈరోజు ఈ మేము గవర్నమెంట్ జనరల్ హై స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్లో చిన్న అనీమియా క్యాంపును కండక్ట్ చేస్తున్నాము. ఇది సేవ్ the girl child అనే క్యాంప్లో భాగంగా ప్రతి ఒక్క స్కూల్ విద్యార్థినికి అనీమియా హెచ్బి టెస్ట్ చేసి ఎవరికైతే హెచ్బి తక్కువ ఉందో వాళ్ళకు దాని గురించి ఒక అవగాహన కల్పించి ఎలా రక్తం పెంచుకోవాలి, వాళ్ళ ఆహారపు అలవాట్లు ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి చిన్నగా అవగాహన కల్పించి వారికి సరిగా ఒక నెల మందం వాళ్ళకు ట్రీట్మెంట్ అనీమియా హెచ్బి ఇంప్రూవ్ కావడానికి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే all over state wide save the girl child anaemia screening ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఒక్క స్కూల్లో చేస్తున్నాము. పోయి లాస్ట్ మంత్ కూడా ఇలాగే same save the girl child అనే ప్రోగ్రామ్ జరిపించడం జరిగింది. అందులో భాగంగా ఏ స్కూల్ రాజారాం స్కూల్లో రాజారాం స్కూల్లో చాలామంది అమ్మ కళ్ళపల్లి రాజారాం స్కూల్లో అన్న అమ్మాయిలకు అందరికీ టెస్టులు చేసి వాళ్ళకు కూడా ఇలాగే మందులు ఇవ్వడం జరిగింది.
రాజారాం
మరియు వాళ్ళకు కూడా ఆహారపు అలవాట్లు, వాళ్ళ యొక్క ఎలా జీవితం ఎలా ఉండాలి ఏంటిది అనే దాని గురించి చిన్న అవగాహన కూడా కల్పించడం జరిగింది. Thank you.
జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికా దినోత్సవంగా మనము దేశవ్యాప్తంగా కూడా ఇవాళ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా దేశవ్యాప్తంగా ఈరోజు బాలికలకు సంబంధించి అనేక చోట్ల వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ మన జగిత్యాలలో ఉన్నటువంటి గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో గత రెండు రోజులుగా ఒక నూట ఎనభై ఐదు మంది బాలికలకు మరి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. అందులో ఒక అరవై ఐదు మందికి ఏదైతే రక్తహీనత ఉంది అని నిర్ధారించిన తర్వాత ఇవాళ ఐఎంఏకి చెందినటువంటి వైద్య బృందం డాక్టర్ కనకదుర్గ మేడం, అదేవిధంగా శ్రీలత మేడం, జ్యోత్స్న మేడం, అదేవిధంగా పిల్లల వైద్య నిపుణురాలైనటువంటి శ్రావణి మేడం, వీళ్ళందరూ కలిసి వాళ్ళందరికీ పరీక్షలు జరిపి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ మనము ప్రస్తుతం కనుక గమనిస్తుంటే మరి బాలికలు తల్లి ఒడి నుండి బడికి చేరిన తర్వాత అక్కడి నుండి ఒక మహిళగా ఎదిగి మరి తన కుటుంబాభివృద్ధి కావచ్చు, సామాజిక అభివృద్ధి కావచ్చు, దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించేటువంటి ఆ పరిణామ క్రమంలో అనేక రకమైనటువంటి ఒడిదుడుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, మరి బాలబాలికలు ఎదుర్కొంటున్నారు. అటువంటి వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్య. మరి మహిళగా ఉన్న కారణంగా ఏంటంటే ఏదైతే ఈ మెన్స్ట్రల్ బ్లీడింగ్ వల్ల చాలామందికి రక్తహీనత అనేది ఉంటుంది. దాని కారణంగా వాళ్ళ యొక్క చదువులో కావచ్చు, మిగతా విషయాలలో అభివృద్ధి అనేది తగ్గుతుంది. అందువల్ల ప్రభుత్వం కూడా ఏదైతే ఈ అనీమియా స్క్రీనింగ్ అనే క్యాంపు రాష్ట్ర అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు నిర్వహిస్తుంది. దాంట్లో భాగస్వామ్యం అవుతూ అనేక ప్రైవేట్ సంస్థలు కూడా ఇందులో పాలు పంచుకుంటున్నాయి. అందులో ముఖ్యంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చేస్తుంది. ప్రతి నెల కూడా ఏదో ఒక స్కూల్లో, ఇందాక మా అధ్యక్షులు హేమంత్ గారు చెప్పినట్టు ఏదో ఒక స్కూల్లో అది నిర్వహిస్తున్నాము. ఈసారి మరి Jagityal లో ఏదైతే ప్రిన్సిపల్ గారు రామానుజం గారు, ఉపాధ్యాయులు దేవయ్య గారు, రజితా మేడం, ఇట్లా వీళ్ళందరూ కూడా మరి మా స్కూల్లో కూడా నిర్వహించాలి అని చెప్పేసి వారు మాటల్లో చెప్పడం జరిగింది. వాళ్ళు మాకు చాలా సహాయ సహకారాలు గత రెండు రోజులుగా అందిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క ప్రభుత్వ బాలికల పాఠశాలలో మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి తరపున ఈరోజు మాకు మెడికల్ క్యాంప్ నిర్వహించడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే బేటీ పడావో బేటీ బచావో, బాలిక బాలికలను చదవనిద్దాం ఎదగనిద్దాం అనేటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనకు అనుగుణంగా ఇక్కడ మా ప్రభుత్వ పాఠశాలలో అరవై ఏడు మంది విద్యా విద్యార్థినులను ఎనీమియా లోపంగా ఉన్నట్లు గుర్తించి వారికి వైద్య సేవలు అందిస్తూ వారికి కావాల్సినటువంటి మందులు కూడా సరఫరా చేస్తున్నందుకు మా ప్రభుత్వ పాఠశాల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఈ సందర్భంగా ఆకుతోట శ్రీనివాసరెడ్డి గారు మరియు సార్ సంపత్
హేమంత్ హేమంత్
హేమంత్ గారు వారి యొక్క వైద్య బృందం అందరూ కూడా మా పాఠశాలకు వచ్చి ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Indian Medical Association Jagtial అధ్యక్ష కార్యదర్శులు కోడూరి హేమంత్ గారు, అక్తోట శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వైద్య బృందం కనకదుర్గ మేడం, శ్రీలత మేడం, జ్యోత్స్న గారు, శ్రావణి గారు, డాక్టర్ నాగరాజు గారు, వీళ్ళందరి నేతృత్వంలో గర్ల్స్ హై స్కూల్ Jagityal లో నేడు రక్తహీనతకు సంబంధించినటువంటి మరి మన బ్లడ్ శాంపిల్ ద్వారా రక్తహీనత ఉన్నటువంటి పిల్లల్ని గుర్తించి వాళ్ళందరికీ మందులు మరియు టానిక్లు ఇవ్వడంతో పాటుగా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి బాలికలను కూడా గుర్తించి ఈరోజు మంచి మెడికల్ క్యాంపు పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాస్తవంగా ఇది సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఎక్కువగా ఈ ఈ మధ్యకాలంలో పిల్లల్లో అనీమియా, ఇది రక్తహీనత ఏదైతే ఉందో ఎక్కువ కనిపిస్తుంది కనుక మంచి ఆహార అలవాట్లను ఉంచుకోవాలని కూడా విద్యార్థులకు వారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jagtial కార్యవర్గానికి, డాక్టర్ల బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్లందరికీ నా నమస్కారము. శ్రీనివాస్ రెడ్డి గారు, హేమంత్ గారు, మిగతా డాక్టర్లందరికీ. ముఖ్యంగా మా స్కూల్లో ఈ కార్యక్రమం పెట్టమని అడగగానే వారు పెట్టారు. వీరు కేవలం చూడడమే కాదు, అమ్మాయిలకి ఏ ఆహారం తీసుకుంటే ఎలా మంచిదవుతుంది, ఆరోగ్యంగా ఎలా ఉండాలి, పరిశుభ్రంగా ఎలా ఉండాలని నిన్న రెండు రోజుల నుండి వాళ్ళను వాళ్ళతో మాట్లాడుతూ చర్చిస్తూ ఇంట్లో మాదిరిగానే వాళ్ళు చూడడము, మాట్లాడే విధానం కానీ మాకు చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా ఇంటర్నేషనల్ గర్ల్స్ డే సందర్భంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, టీచర్లకి, డాక్టర్లందరికీ, మీడియా బృందానికి కూడా కృతజ్ఞతలు. Thank you.